గ్రామభారతి ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ఈరోజు వేరుశనగ పిట్టు, వేప పిట్టు, ఘనజీవామృతం మూడు కలిపి చల్లాము. పొలం గట్టు మీద ఈ మొక్క కనిపించింది. ఇది ఉత్తరేణి మొక్క. ఈ ఉత్తరేణి మొక్కతో చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అందులో ఒకటి, మన పళ్ళు ఈ పౌడర్తో గనక పళ్ళు తోముకుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇవి వీటి కాయలు ఇలా పెరిగి పెరిగి ఇలా అక్షంతల్లాగా తయారవుతాయి. చిన్నప్పుడు వీటిని అక్షంతల చెట్టు అని కూడా అనేవాళ్ళం. ఇవి నడుస్తుంటే పట్లకు పట్టుకుంటాయి. సో ఈ ఉత్తరేణి పౌడర్తో తయారైన పళ్ళ పొడి మన గ్రామ భారతిలో అందుబాటులో ఉంది.
ఉత్తరేణి చెట్టుని అపామార్గ అని పిలుస్తారు. తెలుగులో దుచ్చెన చెట్టు అని మరొక పేరు. ఆయుర్వేద వైద్యంలో ఈ చెట్టుకు ప్రముఖ స్థానం ఉంది. దీని గురించి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాము. ఈ చెట్టు సమూల రసం కానీ కషాయం చేదుగా మరియు వెగటుగా ఉండును. సమూల రసం అంటే వేర్లతో సహా తీసిన కషాయం అని చెప్పి. శరీరంలోని త్రిదోషాలను పోగొట్టును. ఉత్తరేణి చెట్టు విత్తులను పాలతో వండి పాయసంలా చేసుకొని తినుచున్న పరిణామశూలని పోగొట్టును. పరిణామశూల అనగా ఆహారం తీసుకున్న తరువాత జీర్ణమయ్యే సమయంలో కలుగు నొప్పి. ఈ చెట్టు సమూలం తీసుకొని వచ్చి నీడలో ఎండబెట్టి భస్మం చేసి ఆ భస్మాన్ని మూడు గ్రాముల చొప్పున నీటిలో కలిపి తీసుకుంటే అజీర్ణం వలన వచ్చే నొప్పి తగ్గుతుంది. ఉత్తరేణి చెట్టు చెట్టు సమూల భస్మం గంజితో కానీ సొంటి కషాయంతో కానీ ఇచ్చిన శరీరంలో ఉబ్బు మరియు ఉదర రోగం నివారణగును. దీని విత్తనాలను నీళ్లతో నూరి కానీ చూర్ణం చేసి నీళ్లతో ఇచ్చిన వెర్రికుక్క విషపు సంధి తగ్గును. దీని పూత వెన్నులను కొద్దిగా పంచదార వేసి నూరి మాత్రలుగా చేసి వెర్రి కుక్క కరిచిన వారికి ఇచ్చిన విషం హరించును. పూటకు గచ్చకాయ మోతాదులో రోజుకు రెండు పూట్ల మూడు నుంచి నాలుగు దినములు ఇవ్వవలెను. ఉత్తరేణి చెట్టు ఆకులను కానీ పూత వెన్నులను నూరి తేలు కుట్టిన చోట దళసరిగా పట్టించిన బాధ మరియు మంట తగ్గును. పాము కరిచిన చోట పట్టించిన దాని విషం హరించును. జెర్రి కుట్టిన చోట పట్టించిన మంట నివారణగును. ఉత్తరేణి చెట్టు సమూల భస్మం తేనెతో కలిపి ఇచ్చిన దగ్గులు ఉబ్బసం హరించును. మోతాదు రెండు గ్రాములు రోజుకు రెండు పూట్ల ఇవ్వవలెను. ఉత్తరేణి చెట్టు సమూల భస్మంలో హరిదళం వేసి నూరి నూనె కలిపి పూసిన వ్రణములు పులిపిరికాయలు హరించును. ఉత్తరేణి చెట్టు సమూల భస్మం నువ్వుల నూనెతో కలిపి ఉదయం సాయంత్రం రెండు చుక్కలు చెవుల్లో వేసిన కర్ణరోగములు మానును. ఉత్తరేణి చెట్టు సమూల రసంలో దూది తడిపి పుప్పి పంటిలో పెట్టిన పుప్పి పన్ను వల్ల వచ్చు నొప్పి మానును. ఉత్తరేణి చెట్టు విత్తనాలు కానీ ఆకు కానీ నూరి కట్టిన శరీరం పైన లేచు గడ్డల మంట, పక్క నొప్పి నివారణ అగును. ఉత్తరేణి ఆకుల రసం లోపలికి ఇచ్చిన సర్పవిషం హరించును. ఉబ్బసం దగ్గుతో ఇబ్బంది పడుతున్నప్పుడు ఉత్తరేణి చెట్టు ఎండిన ఆకులను నిప్పులపైన వేసి ఆ పొగ పీల్చిన దగ్గు ఆయాసం తగ్గును. ఉత్తరేణి ఆకు నీడన ఎండించిన చూర్ణం పుచ్చుకొని రక్తగ్రహణి తగ్గును. ఉత్తరేణి చెట్టు పచ్చి ఆకులలో కొద్దిగా మిరియాలు, కొద్దిగా వెల్లుల్లిపాయలు చేర్చి నూరి గచ్చకాయ అంత సైజు మాత్రలు చేసి చలిజ్వరం రాకమునుపు ఇచ్చుచుండిన చలిజ్వరం, వరుసగా వచ్చు జ్వరం నివారించును. అంటే సీజనల్గా అందరికీ వచ్చేటప్పుడు ప్రివెంటివ్ మెడిసిన్గా వాడుకోవచ్చు అన్నమాట. ఉత్తరేణి ఆకును నీటితో కలిపి నూరి వంటికి పూసిన కందిరీగలు, తేనెటీగలు మొదలైన పురుగులు కుట్టినప్పుడు కలుగు మంట, బాధ నివారణగును. ఇవన్నీ నేను ఒక ఆయుర్వేద పుస్తకంలో చదివినవి చదివి వినిపిస్తున్నాను. ఇవి మీరు సీరియస్గా వాడేటప్పుడు ముందుగా ఒకసారి దగ్గరలో ఉన్న ఆయుర్వేద కన్సల్టెంట్ని కన్సల్ట్ అయ్యాక ఇది ఉపయోగించవచ్చా అని చెప్పి మొట్టమొదట వాడేవాళ్ళు డాక్టర్ ఒపీనియన్ తీసుకొని వాడడం బెటర్.
అయితే ఈ ఉత్తరేణి చెట్లు మాత్రం మనకి విరివిగా పొలం గట్ల మీద, కొంచెం ఊరు చివర్లకి వాకింగ్కి అలా వెళ్ళినప్పుడు చాలా దొరుకుతుంటాయి. దీన్ని తీసుకొచ్చుకొని ఇలా ఉపయోగపెట్టుకోవచ్చు అని అవగాహన కల్పించడం నా ఉద్దేశం.
మనుషుల్లో వాత సే వాత, పిత్త, కఫ మూడు శరీర తత్వాలు ఉంటాయి కాబట్టి ఎవరికి ఎలా వాడాలి అనేది తెలుసుకొని ఉపయోగించడం బెస్ట్. ఇది జస్ట్ అవగాహన కోసం మాత్రమే.